నమస్కారం, welcome to Koluguri TV. Jagtial జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రం ఈరోజు ఆధ్యాత్మిక శోభతో పాటు అభివృద్ధి పనుల కోలాహలంతో నిండిపోయింది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గార్లు ధర్మపురిలో విస్తృతంగా పర్యటించారు. ముందుగా ఆలయ దర్శనం చేసుకున్న మంత్రులు అనంతరం వందల కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ధర్మపురి పర్యటనలో భాగంగా ముందుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గార్లు ప్రసిద్ధ శ్రీ లక్ష్మీనరసింహస్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో వారికి ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మంత్రులు మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లోనూ అద్భుతంగా అభివృద్ధి చెందాలని ఆ నరసింహస్వామిని వేడుకున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రజలందరిపై స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, పాడిపంటలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం ధర్మపురి నియోజకవర్గ రూపురేఖలు మార్చేలా భారీ ఎత్తున అభివృద్ధి పనులకు మంత్రులు శంకుస్థాపన చేశారు. విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం దగ్గర నుండి మౌలిక వసతుల కల్పన వరకు అనేక ప్రాజెక్టులను ప్రారంభించారు. ముఖ్యంగా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఏకంగా రెండు వందల కోట్ల రూపాయల భారీ వ్యయంతో నిర్మించనున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ భవనానికి శంకుస్థాపన చేశారు. ఇది ఈ ప్రాంత విద్యావ్యాప్తిలో ఒక మైలురాయిగా నిలవనుంది. అలాగే ఉన్నత విద్య కోసం పది కోట్ల రూపాయలతో నూతన డిగ్రీ కళాశాల భవన నిర్మాణానికి భూమిపూజ చేశారు. పారిశుద్ధ్యం మరియు ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారిస్తూ పదిహేడు కోట్ల రూపాయలతో నిర్మించనున్న సీవేజ్ ప్లాంట్ పనులను ప్రారంభించారు. దీంతోపాటు ఎస్సీ విద్యార్థుల వసతి కోసం రెండు కోట్ల రూపాయలతో ఎస్సీ బాయ్స్ హాస్టల్ భవనానికి శంకుస్థాపన చేశారు. ఇక విద్యుత్, తాగునీటి రంగాల్లోనూ కీలక ముందడుగు పడింది. నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టనున్న ఎలక్ట్రికల్ లైన్ వర్క్స్, దొంతాపూర్లో రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలతో నిర్మించనున్న ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్స్టేషన్, అలాగే ధర్మపురిలో రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలతో మరో ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. అంతేకాకుండా ఒక కోటి నలభై ఆరు లక్షల రూపాయలతో వాటర్ సప్లై ఫెసిలిటేషన్ పనులను ప్రారంభించారు. చివరగా రైతులకు అండగా నిలిచే ఫామ్ మెకనైజేషన్ స్కీమ్ కింద డిస్ట్రిబ్యూటర్లను కూడా ప్రారంభించడం జరిగింది. మొత్తం మీద ధర్మపురి గడ్డపై ఒకే రోజు ఇన్ని కోట్ల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం పట్ల స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇవి పూర్తయితే ధర్మపురి ముఖచిత్రం పూర్తిగా మారుతుందని ఆశిద్దాం.
మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం keep watching Koluguri twenty four by seven News T V. జగిత్యాల్ను like చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మానుకోట ప్రసాద్. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.